Tirupati జిల్లా sullurupeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా పేర్నాడు పంచాయతీ పలు గ్రామాలలో రాజకీయ ఉద్దండుడు కుక్కి శంకరయ్య విస్తృత ప్రచారంలో ముఖ్య అతిథులుగా టిడిపి అభ్యర్థి నెలవల విజయశ్రీకి అడుగడుగునా ప్రజలు పూలాభిషేకం చేస్తూ హారతులు దిష్టిలు తీస్తూ బ్రహ్మరథం పట్టారు. నెలవల విజయశ్రీ మాట్లాడుతూ చంద్రబాబు చేసినటువంటి అభివృద్ధి పనులు, జన్మభూమి కార్యక్రమాలు, అక్క చెల్లెమ్మలకు పసుపు కుంకుమ పథకాల గురించి ప్రజలందరికీ వివరించి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ను మీ అమూల్యమైన ఓటు ఒకటి సైకిల్ గుర్తుకు, మరొకటి కమలం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పరస వెంకటరత్నం, లాయర్ సుధాకర్ రెడ్డి, రాజా సులోచనమ్మ, వెంకటేశ్వర్లు, సుబ్బు యాదవ్, వెంకట సుబ్బయ్య మరియు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పరిగల చలపతి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
గారి గుర్తు, విజయశ్రీ గారి గుర్తు, విజయశ్రీ గారి గుర్తు. అందరూ కూడా తూర్పు ప్రాంతంలో ఈ మూడు పంచాయతీల్లో వన్ సైడ్ ఎలక్షన్ చేయాలనే బూతుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏ ఓటు కూడా మరి ఒక్క ఓటు కూడా పొరపాటుగా దుర్మార్గమైన పార్టీకి ఏముందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అసెంబ్లీ పంపిస్తే మన మన తరఫున
ఒక ప్రక్క నెలవల సుబ్రహ్మణ్యం గారి యొక్క కుమార్తె, ఇంకొక పక్క మీ అభిమాన మీ అన్నదమ్ముడు పరసారత్నం గారి యొక్క మేన కోడలు. మరి అందుకే ఒక పక్క తండ్రిగా, ఒక పక్క మేనమామగా పెద్దలందరినీ ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళని నీ లేకపోతే జమ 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 అని మాట్లాడిండేవాళ్ళు. నీళ్ళు ఇచ్చారా ఏమన్నా ఈ ఐదు సంవత్సరాలు? ఇచ్చారా? ఇవ్వలేదా? Right right. ఇంకొక మూడవ అతి ప్రాధాన్యమైనటువంటి విషయం ఏంటంటే ఇండ్లు కావాలి. చాలా వరకు మనం కట్టించాం ఇండ్లు. ఇంకా యువత చూడండి.
ఐదు పది సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మన ప్రభుత్వం తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రతి రైతు, ప్రతి బిడ్డ, ప్రతి నిరుద్యోగి నిరుద్యోగి బాగుపడతారు. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటది. కాబట్టి ఆలోచించండి, మీ ఆడబిడ్డగా ఆదరించండి, మీ ఆడపడుచుగా ఆదరించండి, సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించండి. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు, అలాగే మా మామగారు పరసారత్నం గారి ఆధ్వర్యంలో, అలాగే sullurupeta నియోజకవర్గంలో ఉన్న అందరి పెద్దల ఆధ్వర్యంలో మీ అందరికీ అభివృద్ధి చేస్తాను. సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చేస్తాను. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఒకటి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఇద్దరిని ఆశీర్వదించి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.